ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Klinkara devotional world. ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలండి. ఇకపై కూడా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఒక లైక్ అయితే చేయండి. ఈ రోజు వీడియో ఏంటంటే mahalakshmi astakam చెప్పుకుందాము. mahalakshmi astakam చాలా మందికి తెలిసినదే, కానీ తెలియని వాళ్ళ కోసం, mahalakshmi astakam చదువుకోవడం రాని వాళ్ళ కోసం, చదువుకోవడం బుక్ చూసి నేర్చుకోవాలి అనుకునే వాళ్ళ కోసం యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. mahalakshmi astakam. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే ఢోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకార భూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. mahalakshmi astakam stotram యః పఠే భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్న వరదా శుభా. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమో నమః. mahalakshmi astakam ఒక్కసారి చదువుకుంటేనట రోజుకి మహాపాపాలు అంటే మన పాపాలన్నీ పోతాయట. రెండు సార్లు చదువుకుంటే రెండు పూటల ధనధాన్యాలను ఇస్తుందట అమ్మవారు. మూడు పూటలా చదువుకుంటే మూడు సార్లు రోజుకి మనకి శత్రునాశనం జరుగుతుందట. అయితే mahalakshmi astakam చదువుకోవడం వల్ల ఇంత అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. అందరూ ప్రతి ఒక్కరూ కూడా మహాలక్ష్మి అష్టకాన్ని ప్రతిరోజు నిత్య పూజలో ఒక భాగంగా చేసుకొని మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కాండి. నమస్కారం.
Audio Jungle.